ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంటుంది మరియు అప్లై వివరాలు కూడా ఉంటాయి. తెలంగాణ గ్రూప్ ఒకటి ఉద్యోగాల భర్తీకి ప్రిలిమినరీ పరీక్షకు తేదీ ఖరారైంది. జూన్ తొమ్మిదిన ప్రిలిమినరీ నిర్వహించనున్నట్లు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ tspsc ప్రకటించింది. మొత్తం ఐదు వందల అరవై మూడు గ్రూప్ ఒకటి ఉద్యోగాల భర్తీ కోసం ఇటీవల tspsc కొత్త నోటిఫికేషన్ ఇచ్చిన విషయానికి తెలిసిందే. ఫిబ్రవరి ఇరవై మూడున మొదలైన ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ మార్చి పద్నాలుగు వరకు కొనసాగనుంది. గతంలో గ్రూప్ ఒకటికు దరఖాస్తు చేసుకున్న వారు మరోమారు దరఖాస్తు చేసుకోవాలని tspsc స్పష్టం చేసింది. గత నోటిఫికేషన్లో దరఖాస్తు చేసుకున్న వారికి ఫీజు నుంచి మినహాయింపు అవకాశం ఇచ్చింది. కాగా సెప్టెంబర్, అక్టోబర్లో మెయిన్ పరీక్ష నిర్వహించే అవకాశం ఉంది. పోస్టుల వివరాలు: డిప్యూటీ కలెక్టర్ నలభై ఐదు పోస్టులు, డీఎస్పీ నూట పదిహేను, సిటిఓ నలభై ఎనిమిది, ప్రాంతీయ రవాణా అధికారి నాలుగు, జిల్లా పంచాయతీ అధికారి ఏడు, జిల్లా రిజిస్ట్రార్ ఆరు, జైళ్ల శాఖలో డీఎస్పీ ఐదు, అసిస్టెంట్ లేబర్ కమిషనర్ ఎనిమిది, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ముప్పై, గ్రేడ్ రెండు మున్సిపల్ కమిషనర్ నలభై ఒకటి, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి మూడు, జిల్లా బీసీ అభివృద్ధికారి ఐదు, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి రెండు, జిల్లా ఉపాధి అధికారి ఐదు, పరిపాలనా అధికారి వైద్యారోగ్య శాఖ ఇరవై, అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ ముప్పై ఎనిమిది, అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ నలభై ఒకటి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి నూట నలభై. అప్లై లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.